కాకినాడ జిల్లా కొండెవరంలో చక్రధర్ అనే యువకుడి ఆత్మహత్య సంచలనంగా మారింది. 2021లో మనీషా అనే యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు చక్రధర్. మనీషా కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు 2 నెలలు జైల్లో ఉన్నాడు. మనీషా మైనర్ కావడంతో ఆమెను తీసుకుని హైదరాబాద్ వెళ్లిపోయారు కుటుంబ సభ్యులు. ఈ నెల 16న మనీషా పుట్టినరోజు సందర్భంగా విషెస్ మెసేజ్ పెట్టాడు చక్రధర్. ఈ నెల 22న పరీక్ష రాయడానికి తన అక్క ఇంటికి వచ్చిన యువతి అదే రోజు చక్రధర్పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. 23వ తేదీ చక్రధర్ను పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి ప్రశ్నించారు పోలీసులు. మళ్లీ సోమవారం రమ్మని చెప్పారు. తీవ్ర మనస్తాపం చెందిన చక్రధర్ ఇంటికొచ్చి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసులు ఇబ్బందులు, మనీషా కుటుంబ సభ్యుల వేధింపుల వల్లే తమ కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపిస్తున్నారు చక్రధర్ కుటుంబ సభ్యులు. చక్రధర్ ఆత్మహత్యకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
దేవరం గ్రామంలో చక్రధర్ అనే యువకుడు ఆత్మహత్య సంచలనంగా మారింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న యువతి తిరిగి తన మీదే కేసు పెట్టడంతో పోలీసులు విచారణకు పిలవడంతో ఆయన మనస్తాపానికి గురయ్యి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంట్లోకి వచ్చి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న సిచ్యువేషన్. దీంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. గ్రామానికి చెందిన చక్రధర్ అదే ఇదే గ్రామానికి చెందిన మనీషా అనే అమ్మాయిని 3 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నారు. అయితే ఆ అమ్మాయి తిరిగి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఒత్తిడితో పోలీస్ స్టేషన్లో చక్రధర్ మీద కేసు పెట్టడంతో చక్రధర్ మనస్తాపానికి గురై ఇంటికి వచ్చి ఆత్మహత్య చేసుకున్న సిచ్యువేషన్. దాంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. వాళ్ళందరూ కూడా బాధపడుతున్న సిచ్యువేషన్. ప్రస్తుతం చక్రధర్ మదర్ ఎవరైతే ఉన్నారో ఆ ముందు అసలు ఏం జరిగిందమ్మా, ఏం చెప్పాడు మీ అబ్బాయి?
మాకేమీ చెప్పలేదండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చాడు అంతే. పడుకున్నాడు, ఏమన్నా చెప్పంటే ఏమీ లేదన్నాడు.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
నా కొడుకు కొడుకా మన్నాడు, నా కొడుకు నాకేమీ చెప్పలేదు కొడుకు కొడుకా
ఏమైనా చెప్పేవాడా ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది?
నాకేమీ చెప్పలేదండి కొడుకు. నా కొడుకు కొడుకా రమ్మంటే వెళ్ళాడు అంతే అండి కొడుకు. నా కొడుకు
అంటే పోలీస్ స్టేషన్లో నన్ను ఇలా అడిగారు లేకపోతే ఇలా చేశారని మీతో ఇంట్లో వాళ్ళతో ఎవరు
నాకేమీ చెప్పలేదండి. మేము అడిగితే కూడా చెప్పలేదు, ఏమనలేదు అనుకున్నా పోయాడు అంతే అండి. మాకేమీ మాట చెప్పలేదు.
ఎప్పుడు వచ్చాడు పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి? ఎప్పుడు వచ్చాడు?
మా 11 అయ్యిందండి. నా కొడుకు కొడుకు 11 గంటలకు నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చానండి. కొడుకు కొడుకా.
మా అన్నయ్య అమ్మాయి గత 3 సంవత్సరాల కింద లవ్ చేసుకున్నారు సార్. అది మొత్తం ఊరంతా తెలుసు సార్. తెలిసి ఇద్దరు వేరే బయటికి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు సార్. పెళ్లి చేసుకున్నాక ఒక అమ్మాయికి 2 నెలలు మైనార్టీ తక్కువ వచ్చి ఇడదీసేసారు.
ఆధార్ కార్డులో సరిపోయిందండి.
ఇడదీసేసారు సార్. పిల్లని వాళ్ళ ఇంటికి తీసుకుపోయారు సార్. పిల్లని వాళ్ళ ఇంటికి వాళ్ళు తీసుకుపోయారు సార్. తీసుకుపోయి పిల్ల చేత మళ్ళీ రివర్స్ కేసు పెట్టించారు సార్.
మేము ఇంటికాడ ఇంకా ఇద్దరిని ఎడదీసాక ఎవరింటికి వాళ్ళకి ఇంటికి పోమన్నారు సార్. పోయాక 3 రోజులు పోయాక మళ్ళీ పిల్లతో రివర్స్ గేట్ పెట్టించారు సార్. ఇలాగ నన్ను ఇష్టం లేకుండా తీసుకెళ్ళాడు, నాకు బలవంతంగా తీసుకెళ్ళాడు, నన్ను ఇలాగ అన్నాడు అలాగన్నాడు అని చెప్పారు సార్.
మీ బ్రదర్ నుంచి మెసేజ్ వెళ్ళింది బర్త్డే విషెస్.
సార్ అది అన్నీ మనకి తెలియదు సార్. ఇప్పుడు మా ఓటు మాకు లేదు సార్. ఇప్పుడు ఆ మెసేజ్ వెళ్ళిందో లేదో సార్ తెలియదు సార్. అదే ఫోన్ నుంచి చూస్తే మా మళ్ళీ మిస్డ్ కాల్ ఉన్నాయి సార్. మా ఓడి ఫోన్లో ఇప్పుడు ఇవాళ చూస్తే మిస్డ్ కాల్ ఉన్నాయి సార్ 17వ తారీఖుని. మరి ఈడే మెసేజ్ పెట్టాడో లేదా ఏం చేసిందో మాకు తెలుసు సార్.
అంటే మీ అమ్మా నాన్నలకి చెప్పలేకపోవచ్చు, మీరిద్దరూ ఒకటే ఏజ్ గ్రూప్ కాబట్టి ఏమైనా షేర్ చేసాడా నీతోను?
నాకైతే ఏం షేర్ చేయలేదు సార్.
పోలీస్ స్టేషన్లో ఏం జరిగిందని?
పోలీస్ స్టేషన్కి వెళ్ళాం సార్. వెళ్ళాక సార్ ఇలాగ ఎస్ఐ గారు పిలుస్తున్నారు అని కానిస్టేబుల్ గారు వచ్చి తీసుకెళ్ళారు సార్. తీసుకెళ్ళాక లోపలికి వెళ్ళారు సార్. మమ్మల్ని లోపలికి రానలేదు సార్. లోపల రానకపోతే లోపలికి వెళ్ళి చాలా సేపు కూర్చున్నారు సార్. చాలా సేపు కూర్చున్నాక బయటకు వచ్చారు సార్. అసలు ఏమైందని అడిగితే నాకేం చెప్పలేదు, ఎస్ఐ గారు రావాలంటే అని చెప్పారు సార్. చెప్పారంట సార్ కానిస్టేబుల్. అవతల పిల్ల బావ, పిల్ల అక్క, పిల్ల వచ్చి మా ఇంటికి వచ్చి దాడి చేశారు సార్. దాడి చేస్తామంటే సార్ కొట్టారు సార్. పిల్లని కొట్టారు సార్. పిల్లని కొట్టులోకి మేము ఇలా ఆల్రెడీ మేము ముందు ఇల్లు పడి ఉన్నాం సార్. అంటే మేము ఆడవాళ్ళ మీద చేయి చేసుకోకూడదు సార్. మొగోళ్ళు చేయి చేసుకుంటే మళ్ళీ రివర్స్ కేసు పెడతారని మేము ఆగిపోయాం సార్. ఆగిపోతులోకి పిల్లోడిని కింద పడేసి చేతిలోనే కదా కొడేసి పిల్ల అక్క చీరతో మెడకు చుట్టి లాగింది సార్. లాగి ఇలా మీద పడిపోయి చేతులు కాళ్ళు నొక్కేసారు సార్. మేము అల్లిపోయి ఇలాగ ఇడిపించేసి అలాగే మాకు ఇంకా మాకు ఏం చేయలేదు తోసిన సంగతి సార్. వెళ్ళిపోయారు సార్. నేను చంపేస్తాను, నేను బతకనివ్వం, నేను చంపేస్తాను, నేను బతకనివ్వం, నువ్వు లంచా కొడుకు, నువ్వు ఇలాంటి ఎదవే అలాంటి ఎదవే, నువ్వు ఇలాంటి ఎదవే అలాంటి ఎదవే, నువ్వు బతకనివ్వరా నేను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు సార్. వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుకి మా వాడిని లోపలికి వెళ్ళి పడుకోవాలని మేము చెప్పేసి మేము ఇక్కడే పడుకున్నాం సార్.
పోలీసులు కోర్టులో జరుగుతుందండి, మా గొడవ లేదండి.
ఇప్పుడు నిన్న అబ్బాయి చనిపోయిన తర్వాత
ఎస్సీ గారు మాకు ఇవ్వలేదండి. మేము ముగ్గురు మీద పెట్టామండి సార్. ముగ్గురు మీద పెట్టినప్పుడు ముగ్గురు పెట్టాలో వద్దండి. అందులోని పెడితే ఇవాళ ఇద్దరు మనుషులు పెట్టాడండి. ఒక అమ్మాయి ఇక్కడే తిరుగుతుంది, కుర్రలు తిప్పుతాను, వాళ్ళేం పీకుతారు వాళ్ళేం చేస్తారని ఈదులని తిరుగుతుంది.
మనీషా మళ్ళీ చక్రధర్ మీద తిరిగి కేసు పెట్టడంతో ఆమె ప్రస్తుతానికి మనీషాకు సంబంధించి కేసు పెట్టడంతో చక్రధర్ని పోలీసులు పోలీస్ స్టేషన్ పిలిపించారు. ఆయన్ని విచారణ చేశారు. పోలీస్ స్టేషన్లో ఎటువంటి విచారణ జరిగిందో, వాళ్ళు ఎటువంటి క్వశ్చన్లు అడిగినప్పటికీ తెలియనప్పటికీ కూడా ఇంటికి వచ్చి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఖచ్చితంగా తమకు న్యాయం చేయాలని కుటుంబ సభ్యులకు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, Kondavaram.